హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. ఎప్పుడైనా అమావాస్య తిథి సోమవారంతో కలిసి వస్తే దాన్ని సోమవతి అమావాస్య అంటారు. సోమావతి అమావాస్య రోజున ఏ పనులు చేయాలో ఏ పనులు చేయకూడదో ఈ వీడియోలో మనం తెలుసుకునే ముందు ఫ్రెండ్స్, మా వీడియోకి ఒక లైక్ కొట్టి అలాగే సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే మీ సపోర్ట్ వల్ల మేము మరిన్ని వీడియోస్ మీ ముందుకు ఉంచగలము. ఈ సోమావతి అమావాస్య చాలా శక్తివంతమైన అమావాస్య. సోమావతి అమావాస్య రోజు ఉదయం 5 గంటల నుంచి 6 గంటల మధ్యలో కానీ, సాయంకాలం 5 గంటల నుంచి 6 గంటల మధ్యలో కానీ నిద్రపోకూడదు. అలాగే మధ్యాహ్న సమయంలో నిద్రపోకూడదు. ఆ రోజు గోర్లు కత్తిరించుకోకూడదు. అలాగే తలస్నానం చేయాలి, తలంటు స్నానం చేయకూడదు. కేవలం తల మీద నీళ్లు పోసుకోవాలి. అలాగే సోమవతి అమావాస్య రోజు కొత్త పనులు ఏవి ప్రారంభించకూడదు, ప్రారంభించిన పనులు ఆపకూడదు. అలాగే కొత్త వస్త్రాలు ధరించకూడదు. అన్నదానం కానీ వస్త్రదానం కానీ చేస్తే చాలా మంచిది. దేవాలయ ప్రాంగణాల్లో పులిహోర ప్యాకెట్లు పంచిపెడితే ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. అలాగే సోమావతి అమావాస్యకు ఉన్న ప్రత్యేకత ఏమిటంటే, ఆ రోజు ఒక నల్ల చీమ శివలింగం చుట్టూ దేవాలయంలో ప్రదక్షిణలు చేసి తరువాతి జన్మలో కాశీరాజుకు కుమార్తెగా జన్మించింది అని రెండు కాపుల సోమావతి అమావాస్య రోజు శివుడి చుట్టూ ప్రదక్షిణలు చేసి ఆ తర్వాత ప్రమాదగణాల్లో స్థానం పొందాయని మనకి శివ మహాపురాణంలో కాశీఖండంలో చెప్పారు. అంటే సోమావతి అమావాస్య శివాలయంలో చేసే ప్రదక్షిణలు అద్భుతమైన ఫలితాలు కలిగిస్తాయి. కాబట్టి శివాలయానికి వెళ్ళి 3 ప్రదక్షిణలు చేయాలి. అలా చేస్తే శివుడి అనుగ్రహం సంపూర్ణంగా అనుగ్రహిస్తాడు, అన్ని సమస్యలు కూడా తొలగింపజేస్తాడు. వీలైతే శివాలయంలో చండీ ప్రదక్షిణ చేయండి. చండీ ప్రదక్షిణ అంటే శివాలయంలో అభిషేకం చేసిన ద్రవ్యం మొత్తం కూడా ఒక ప్రత్యేకమైన మార్గం నుంచి ఆలయం బయటకు వస్తుంది. దాన్ని సోమసూత్రం అంటారు. ఆ సోమసూత్రం దాటకుండా శివాలయాల్లో ధ్వజస్తంభం దగ్గర నుండి సవ్య అపసవ్య దిశలలో కామసూత్ర దాటకుండా చేసే ప్రదక్షిణలు చండీ ప్రదక్షిణ అంటారు. ఆ చండీ ప్రదక్షిణ చేస్తే 30,000 సార్లు మామూలు ప్రదక్షిణలు చేసిన ఫలితం కలుగుతుంది. అయితే మీకు చండీ ప్రదక్షిణ చేసే విధానం తెలియకపోతే మామూలు ప్రదక్షిణలు 3 శివాలయంలో సోమావతి అమావాస్య రోజు చేయండి. మీకున్న జన్మ జన్మాంతర పాపాలన్నీ తొలగిపోతాయి. శివ అనుగ్రహం వల్ల ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. అలాగే సోమావతి అమావాస్య రోజు స్త్రీలు ఒక ప్రత్యేకమైన విధి విధానం పాటిస్తే ఇంట్లో సభ్యులందరికీ అదృష్టం కలిసి వస్తుంది. ఆ విధి విధానం ఏమిటంటే, రావి చెట్టు దగ్గర వెళ్ళి 108 ప్రదక్షిణలు చేయాలి. ఒక్కొక్క ప్రదక్షిణ చేసేటప్పుడు ఎండు ద్రాక్ష కానీ ఎండు ఖర్జూరం కానీ రావి చెట్టుకు మొదట్లో ఉంచాలి. ప్రదక్షిణలు పూర్తయ్యాక ఆ ఎండు ద్రాక్ష, ఎండు ఖర్జూర ఎవరికైనా పంచిపెట్టాలి. దీన్ని అమాసోమవారం అంటారు. మొట్టమొదటిది నందీశ్వరుడి వ్రతం చేశాడు. రావి చెట్టుకు ఆడవాళ్ళు 108 ప్రదక్షిణలు చేస్తే సంవత్సరం పాటు ఇంట్లో సభ్యులందరికీ ఆయురారోగ్య అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయి. దీర్ఘసుమంగళి తత్వం కలుగుతుంది. సోమావతి అమావాస్య సందర్భంగా ఈ ప్రత్యేకమైన విధి విధానాలు పాటించండి. అలాగే ఎడమకాలికి నల్లదారం కట్టుకోండి. మళ్ళీ వచ్చే అమావాస్య వరకు అలాగే ఉంచి మళ్ళీ వచ్చే అమావాస్య రోజు ఒక జిల్లెడు ఆకులో ఆ నల్లదారం వచ్చి ఖాళీ చేయండి. మళ్ళీ కొత్త దారం కట్టుకోండి. ఈ ప్రత్యేకమైన పనులు సోమావతి అమావాస్య రోజున చేయడం ద్వారా శివానుగ్రహం ఖచ్చితంగా కలుగుతుంది. దృష్టి దోషాలు తొలగిపోతాయి. అదృష్టాన్ని, ఐశ్వర్యాన్ని సిద్ధింపచేసుకోవచ్చు. నిత్య జీవితంలో పండుగల సందర్భంగా ఎలాంటి ప్రత్యేకమైన విధి విధానాలు పాటిస్తే విశేషంగా ముక్కోటి దేవతలను అనుగ్రహం కలుగుతుందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? మన భారతీయ సనాతన సంస్కృతి సాంప్రదాయాల్లో చెప్పబడిన విధంగా ఏ పండుగ రోజు ఏ విధంగా పూజ చేస్తే, ఎలాంటి పరిహారాలు పాటిస్తే ఆ పండుగ నాడు సకల దేవతల సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుందో మీరు తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే మా శ్రీ today rashi phalalu ఛానల్ని తప్పకుండా చూడండి. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదములు.